నమస్తే, నేను ప్రియా. Welcome to చిలక పలుకులు మన ఉరి కబుర్లు. ఏ న్యూస్ సందేశం మీకోసం. ఏలూరు జిల్లా ముదినేపల్లి వదంతులను నమ్మొద్దు. కోటప్రోలు కృష్ణ కైకలూరు నియోజకవర్గంలో కామినేని ఆధ్వర్యంలో మరింత పటిష్టమవుతున్న భారతీయ జనతా పార్టీ. ముదినేపల్లి ఆటోనగర్ భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో కైకలూరు నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల అధ్యక్షులు పత్రికా సమావేశంలో పాల్గొని ఈరోజు ఓ పత్రికలో వచ్చినటువంటి నియోజకవర్గంలో కదులుతున్న బీజేపీ పునాదులు అనే శీర్షికతో మూకుమ్మడి రాజీనామా దిశగా కార్యకర్తల అడుగులు అని ఓ వార్తని ప్రచురించడం జరిగింది. ఆ పత్రిక ప్రచురించిన వార్తని ఖండిస్తూ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాల అధ్యక్షులు పాల్గొని భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ముదినేపల్లి మండలం భారతీయ జనతా పార్టీ పార్టీ మండల అధ్యక్షురాలు సత్యవోలు నాగలక్ష్మి మాట్లాడుతూ, నేను ఓ బీసీ రజక మహిళని, నా యొక్క పనితీరును కొలమానంగా తీసుకుని గతంలో నేను చేసినటువంటి భారతీయ జనతా పార్టీలో బాధ్యతల్ని గుర్తించి స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాసరావు మరో మసారి మండల అధ్యక్షురాలిగా ఎంపిక చేయడం జరిగిందని, సుమారుగా ఇరవై వేల పైచిలకు సభ్యత్వాలు పూర్తి చేయడం జరిగింది అని ఈ పత్రికలో ప్రచురించినటువంటి శీర్షిక పూర్తిగా అవాస్తవమని అన్నారు. పది సంవత్సరాలుగా పార్టీలో పనిచేస్తున్నటువంటి తనని గుర్తించి డాక్టర్ కామినేని శ్రీనివాస్ మండల అధ్యక్షులుగా ఎంపిక చేయడం జరిగిందని, పార్టీలో ఎటువంటి విభేదాలు లేకుండా సీనియర్లు, జూనియర్లు అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తున్నారని అన్నారు.
ఆదేశానుసారం పార్టీ యొక్క సిద్ధాంతాల ప్రకారం మేము పనిచేస్తున్నామండి. ప్రతి విషయంలోనూ కామినేని శ్రీనివాసరావు గారు మాకు అండగా ఉంటూ, ఆయన వెనుక ఉంటూ పార్టీని ఒక తాటి మీద నడిపిస్తూ పార్టీ యొక్క సిద్ధాంతాల ప్రకారం మేము నడుస్తున్నాము. అదేవిధంగా సభ్యత్వాలను కూడా మేము చేయడం జరిగింది. పార్టీ సభ్యత్వాలను కూడా నియోజకవర్గ స్థాయిలో అతిపెద్ద సంఖ్యలో పార్టీ సభ్య.
ఒక మండల అధ్యక్షుడు, ఒక యువకుడు, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి, తను వయసు కూడా చాలా చిన్న వయసు, అలాంటి వాళ్ళని అక్కడ ఎంకరేజ్ చేయాలి, ఒక బీసీ సామాజిక వర్గం నుంచి తీసుకురావాలని చెప్పేసి ఆ జగదీష్ అనే ఒక మండల అధ్యక్షుని అక్కడ డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు ప్రపోజ్ చేయడం జరిగింది. ఆ వ్యక్తి కూడా ఈరోజు పార్టీలోకి వచ్చిన వ్యక్తిని కాదు, గత పది సంవత్సరాలుగా వివిధ రకాలటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించి అర్హత ఉంది కాబట్టి అతనికి మండల అధ్యక్షుడు ఇవ్వటం జరిగింది. అలాగే కల్లిండి మండల అధ్యక్షులు గారి కింద కూడా ఒక వెలమ సామాజిక వర్గం నుంచి దుర్గాప్రసాద్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఆయన గత పదిహేను సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి. అలాగే సమయం యేసుబాబు గారు, ఆయన కూడా భారతీయ జనతా పార్టీలో గత పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వ్యక్తి. అక్కడ మండల ఉపాధ్యక్షుడిగా ఎన్నో సంవత్సరాలుగా పనిచేసినటువంటి వ్యక్తిని మండల అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. మొన్న జరిగినటువంటి సంస్థాగత ఎన్నికల్లో పార్టీ పెట్టినటువంటి యాభై సంవత్సరాలు అంటే నలభై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు మండల అధ్యక్షుడిగా కంటిన్యూ అవ్వకూడదనే ఉద్దేశంతో ఆ వ్యక్తిని ఆపి తను చేసినటువంటి సేవను గుర్తించి ఈరోజు పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా తన సమయం యేసుబాబు గారిని ప్రమోట్ చేయడం జరిగింది. అందరికీ నమస్కారం. నా పేరు కోటప్రోలు కృష్ణ. నేను భారతీయ జనతా పార్టీలో గత నాలుగు సంవత్సరాలుగా జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. గత పదమూడు సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీలో కార్యకర్తగాను కొనసాగుతున్నాను. ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక పత్రికలో కైకలూరు నియోజకవర్గంలో కదులుతున్న బీజేపీ పునాదులు అని చెప్పి ఒక హెడ్లైన్స్తో ఒక పత్రిక ఈరోజు ప్రచురించడం జరిగింది. మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తున్నారు, స్థానిక శాసనసభ్యులు వారు పట్టించుకోవట్లేదని చెప్పేసి ఒక అర్థంతో ఒక ఈరోజు ప్రచురించడం జరిగింది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. దీంట్లోనే ఒక పాయింట్ని నేను చెప్పదలుచుకున్నాను. ఒక సామాజిక వర్గానికి లేకపోతే కొంతమందికి ఎవరైతే కొత్తగా పార్టీలో వచ్చిన వాళ్ళకి మాత్రమే శాసనసభ్యులు వారు ఇంపార్టెన్స్ ఇస్తున్నారని చెప్పేసి రాయటం జరిగింది. ఇది పూర్తిగా కల్పితం మాత్రమే. దానికి నిలువెత్తు నిదర్శనం ఇటు నా పక్కన ఉన్నటువంటి సోదరి నాగలక్ష్మి గారు. ఈవిడ ఒక బీసీ రజక సామాజిక వర్గం నుంచి వచ్చినటువంటి సామాన్య కార్యకర్త. ఆవిడ యొక్క కష్టాన్ని గుర్తించి ఎంతోమందిలో అందరికీ సుపరిచితుడు, అలాగే కలిదిండి మండలంలో వైస్ ఎంపీపీగా పనిచేసినటువంటి వ్యక్తి, రెండు వేల పద్నాలుగు నుంచి భారతీయ జనతా పార్టీలో క్రియాశీల సభ్యత్వం పొంది భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నటువంటి వ్యక్తి, ఎన్ని ఏ పార్టీ కార్యక్రమం చెప్పినా కూడా ఎంత దూరం అయినా సరే తన వంతు తన సహకారం అందించి ముందుకు వచ్చినటువంటి వ్యక్తి చిట్టూరు రవీంద్ర గారు. ఆయన్ని ఆయన వయసు రీత్యా ఆయన చేసినటువంటి కార్యక్రమాలనిత్యా గుర్తించి జిల్లా పార్టీ వారు ఆయనకి స్టేట్ కౌన్సిల్ మెంబర్గా అవకాశం కల్పించారు. ఇలా సర్వ మతాలతో సర్వ కులాలతో ఉన్నటువంటి పార్టీని కొంతమంది ఉద్దేశపూర్వకంగా వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలను ఆశించి ఈరోజు ఒక అందరిలో అల్లరి చేయడానికి ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు ప్రోద్బలంతో రాసినటువంటి పత్రికలో ఈ ఈ దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అలాగే నామినేట్ పదవుల్లో కూడా నామినేటెడ్ పదవుల్లో కూడా భారతీయ జనతా పార్టీకి సముచిత స్థానం కల్పించినటువంటి వ్యక్తి డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారు. దీనికి నిలువెత్తు నిదర్శనం ఏంటంటే రేపు జరగబోయేటువంటి రాబోయేటటువంటి మార్కెట్ యార్డ్ కమిటీల్లో కూడా కొన్ని పేర్లు భారతీయ జనతా పార్టీ నుంచి సూచించడం జరిగింది. ఇక్కడ రేపు రిలీజ్ చేయబోయేటువంటి దేవస్థాన కమిటీల్లో కూడా భారతీయ జనతా పార్టీ నుంచి పేర్లు ఇవ్వడం జరిగింది. అలాగే హాస్పిటల్ కమిటీలో కూడా చైర్మన్గా కొన్ని పేర్లు తీసుకోవడం జరిగింది. ఇలా ప్రతి దాంట్లో నీటి సంఘంలో కూడా కలిదిండి మండలంలో డీసీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. కొన్ని చోట్ల నీటి సంఘానికి అధ్యక్షులుగా కోరుకోల్లో కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఆసక్తి గల ఉండి మేము దీంట్లో పార్టిసిపేట్ చేస్తాం కార్యకర్త ముందుకు వస్తే వాళ్ళకి అక్కడ వాళ్ళ అర్హతను బట్టి అక్కడ ఉన్నటువంటి స్థానాన్ని బట్టి కూర్చోబెట్టి మాట్లాడి ఇవ్వటం జరుగుతుంది తప్ప ఎవరిని ఇక్కడ వాళ్ళని కించపరిచే పరిస్థితి పార్టీలో లేదు. దయచేసి మేము చెప్తున్నాం, మా భారతీయ జనతా పార్టీలో మేము అందరం కష్టపడి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు, ఎవరు ఎటువంటి ఆశించకుండా పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మైనారిటీ సోదరులు ఉన్నారు, ఓసీలు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు నచ్చి భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నటువంటి వ్యక్తులే. అలాగే కామినేని శ్రీనివాసరావు గారి నమ్మకం, ఆయన పైన పెట్టిన నమ్మకాన్ని ఆయన కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఒమ్ము చేసుకోకుండా ఆయన కూడా మా అందరికి కూడా సొంత స్థానం ఇచ్చి, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు చూస్తున్నారు, భారతీయ జనతా పార్టీ, జనసేన, టీడీపీ కలిసి ముందుకెళ్తున్న పరిస్థితుల్లో పోటీ.